హలో అండి, welcome back to our channel. చూడండి, కాకరకాయ ఫ్రై అయితే తయారు చేస్తున్నాను. ముందుగా కాకరకాయలను కట్ చేసి ఇందులో సాల్ట్ అయితే వేసి పక్కన అయితే పెట్టేయాలి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా ఈ ముక్కలన్నీ బాగా కలుపుకుంటూ ఉంటే ఇందులో రసం అయితే వచ్చేస్తాయి. చూడండి, ఇలా బాగా వత్తుతూ ఉంటే రసం అంతా బయటకు అయితే వచ్చేస్తుంది. చూడండి, ఒక బాండీలో ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలు అయితే వేసేయాలి. చూడండి, ఇలా కాకరకాయ ముక్కలన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చేయడం వల్ల అసలు కాకరకాయ అనేది చేదైతే ఉండదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. చూడండి, ఇలా అయితే కాకరకాయ ముక్కలన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అసలు డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి, చేదు అనేది ఉండదండి. ఇందులోనే సాల్ట్ అయితే వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకేదన్నా కొంచెం చేదున్నా కానీ ఈ సాల్ట్ వేయడం వల్ల వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై కూడా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మరోవైపు కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ వేసేసి అయితే ఫ్రై అయిపోయాయి. ఇందులో అయితే మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేయాలి. చూడండి, అలానే కరివేపాకు కూడా వేయాలి. చూడండి, కరివేపాకు ఆనియన్స్ మొత్తం బాగా ఫ్రై అయ్యేలా అయితే తిప్పుతూ ఉండాలి. చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇందులో కారాన్ని అయితే వేసుకోవాలి. మన టేస్ట్ సరిపడినంత కారం అయితే వేసేసి ఇంకా ముక్కలకి బాగా పట్టేలా అయితే బాగా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, చేదైతే అస్సలు లేదు. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.